నమస్తే అండి, నేను మీ వందన. ఈరోజు నేను పల్లెటూర్లలో చేసుకునేలాగా చేపల పులుసును చేసి చూపిస్తున్నానండి. మా వాళ్ళు ఇప్పటికీ చాలామంది పల్లెటూర్లలోనే ఉన్నారు. వాళ్ళు మేము వెళ్ళినప్పుడు కానీ లేదా మా ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు కానీ మాకు ఇలా చేసి పెడుతుంటారు. చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయిలో జీలకర్ర అలాగే మెంతులు సమానంగా తీసుకొని ఇలా ముందుగా వేయించుకోవాలండి, నూనె లేకుండా. తర్వాత వాటిని ఇలా రోట్లో వేసుకొని మెత్తడి పొడిలాగా దంచుకోవాలండి. ఆ పొడిని తీసి పక్కన పెట్టుకోండి. పల్లెటూర్లలో అయితే కట్టెల పొయ్యి ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుంటారు కాబట్టి ఆ పొయ్యిలో వాళ్ళు ఉల్లిపాయలు వేసి వాటిని అన్ని వైపులా మంచిగా కాలుస్తుంటారు. సిటీలో ఉండే వాళ్ళకి కట్టెల పొయ్యి పెట్టుకోవడం కష్టం కాబట్టి నేనైతే మా ఇంట్లో ఇలా స్టవ్ పైన పెట్టి కాల్చుకున్నానండి. తర్వాత దానిపైన ఉన్న పొట్టంతా తీసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కత్తిరించి దాన్ని రోట్లో వేసుకొని కచ్చపచ్చగా మంచిగా దంచుకున్నానండి. ఇలా దంచుకుంటే రుచి చాలా బాగుంటుంది పులుసుది. అలాగే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఫ్రెష్గా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూరుకుంటున్నానండి. పల్లె విధానంలో చేసేటప్పుడు వాళ్ళు ఎప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూరుకుంటుంటారండి. ఇప్పుడు చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కున్నానండి. పసుపు, ఉప్పు అలాగే నిమ్మకాయ వేసి తర్వాత దీంట్లోకి కావలసిన మసాలాలను నేను వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి అలాగే ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని, పసుపుని కూడా వేసి ఒక అరగంట ముందుగా నేను దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి చేప ముక్కలకి కరెక్ట్గా ఉప్పు కారం పడుతుందండి. వీటిని అన్నిటినీ మంచిగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఈరోజు మట్టి కుండలో వండుకుంటున్నానండి. దీనికోసం ముందుగా మట్టి కుండని సీజనింగ్ చేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత నేను ముందుగా దంచి పెట్టుకున్నాను కదా, కాల్చి దంచిన ఉల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లో వేసి వేగనిచ్చానండి. ఇది మంచిగా పర్ఫెక్ట్గా వేగాలి. 5 నిమిషాల్లో మంచిగా వేగిపోతుందండి. ముందుగానే ఇది ఉడికింది మనం కాల్చినప్పుడు కాబట్టి వేగడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుందన్నమాట. ఇది వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా దీంట్లో వేసుకొని మంచిగా కలుపుతూ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. మనకు చేపల పులుసు 2 లేదా 3 రోజుల వరకు కూడా పాడు కాకుండా ఉంటుందన్నమాట, ఇవన్నీ పర్ఫెక్ట్గా వేగితే. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని నేను ఫస్ట్ ఒక్కసారి మాత్రమే కలిపానండి. తర్వాత మాత్రం అస్సలు చెంచాతో కలపకూడదు. ఇలా తిప్పుతూ మనం ఒక పెద్ద గుడ్డని కాలి రెండు వైపులా పట్టుకొని ఇలా ఎగిరేస్తే ముక్కలన్నీ అన్ని వైపులా వేగుతాయండి. ఒకసారి తిప్పిన తర్వాత నేను మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచి మళ్ళీ ఇంకొకసారి తిప్పానండి.
తర్వాత ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను కదా, దాని రసాన్ని అంతా తీసి దీంట్లో పోసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇలా దాన్ని కుండని కదిలిస్తే కలిసిపోతుందనమాట. దీంట్లోకి నేను కొత్తిమీర చల్లేసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా మరగనిచ్చానండి. తర్వాత మనకు మంచిగా వేడి వేడిగా చేపల పులుసు అయితే సిద్ధమైపోయింది. కూర రెడీ అయిపోయిన తర్వాత కుండ వేడికి ఇంకా ఎక్కువగా మసిలి నీరంతా గుంజుకుంటుందన్నమాట. అందుకని కుండలో నుంచి స్టవ్ పై నుంచి తీసి పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచండి. మంచిగా కుండ వేడికి మసిలిపోతుంది. చేపల పులుసు ఈ రోజు కంటే రేపు చాలా బాగుంటుంది. మీరు ముందు రోజు రాత్రి చేసుకొని తెల్లవారి తినండి, అత్తిరిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.